మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షంలో ఇవాళ చిట్ట చివరి వీడియో చేసుకోబోతున్నాం. మరి ఈ వీడియోలో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు భక్తులకిచ్చేటటువంటి ఆ ఫలశ్రుతిని వచన రూపంలో అలాగే ఒక పద్యం ద్వారా ఆలపించుకొని ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహానికి పాత్రులమవుదాం. అని మరియు అప్పరమేశ్వరుండిట్లని ఆనతిచ్చే ఎవ్వరేని అపరరాత్రంబున మేల్గాంచి సమాహిత మనస్కులై నన్నును నిన్నును ఈ సరోవరంబును శ్వేతద్వీపంబున నాకు ప్రియంబైన సుధాసాగరంబును హేమనగంబును ఇగ్గిరికందర కాననంబులను వేత్రకీచక వేణులతాగుల్మ సురపాదపంబులను నేనును బ్రహ్మయు ఫాలలోచనుండును నివసించియుండు నక్కొండ శిఖరంబులను కౌమోదకి కౌస్తుభ సుదర్శన పాంచజన్యంబులను శ్రీదేవిని శేష గరుడ వాసుకి ప్రహ్లాద నారదాది ఋషులను మత్స్య కూర్మ వరాహాద్యవతారంబులను తదవతారకృత కార్యంబులను సూర్య సోమ పావకులను ప్రణవంబును ధర్మ తపస్సత్యంబులను వేదంబును వేదాంగంబులను శాస్త్రంబులను గో భూసుర సాధు పతివ్రతా జనంబులను చంద్ర కాశ్యప జాయా సముదయంబును గౌరీ గంగా సరస్వతీ కాళిందీ సునందా ప్రముఖ పుణ్య తరంగిణీ నిచయంబును అమరులను అమర తరువులను ఐరావతంబును అమృతంబును ధ్రువుని బ్రహ్మర్షి నివహంబును పుణ్యశ్లోకులైన మానవులను సమాహిత చిత్తులై తరచువారలకు ప్రాణావసాన కాలంబున మదీయంబగు విమలగతి నిత్తునని హృషీకేశుండు నిర్దేశించి శంఖంబు పూరించి సకలామరవందిత చరణారవిందుండై విహగ పరివృఢ వాహనుండై వేంచేసే విబుధానీకంబు సంతోషించెనని చెప్పి శుకుండు రాజునకిట్లనియే అని మరియు అప్పరమేశ్వరుండి ఇట్లని ఆనతిచ్చే. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు భక్తులకు ఫలశ్రుతిని ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఎవ్వరేని అపరరాత్రంబున మేల్కాంచి, ఎవరైతే తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తములో నిద్రలేచి సమాహిత మనస్కులై ప్రశాంతమైన మనస్సుతో నిర్మల చిత్తంతో నన్నును ఆ శ్రీహరిని, నిన్నును ఆ గజరాజును, ఈ సరోవరంబును పద్మాలతో కూడిన ఆ సరస్సును, శ్వేతద్వీపంబున నాకుం ప్రియంబైన సుధాసాగరంబును, శ్వేతద్వీపాన్ని, ఆ క్షీరసాగరాన్ని, పాలసముద్రాన్ని, హేమనగంబును మేరుపర్వతం లేదా త్రికూట పర్వతాన్ని, ఇగ్గిరి కందర కాననంబులను, ఆ పర్వతంలోని గుహలను అడవులను, వేత్రకీచక వేణులతా గుల్మ ఆ అడవుల్లో ఉండేటటువంటి పేము, వెదురు, బొంగు వెదురు, తీగలు, పొదలతో కూడిన సురపాద పంబులను, దేవతా వృక్షాలను నేనును బ్రహ్మయు ఫాలలోచనుండును. త్రిమూర్తులైనటువంటి విష్ణు, బ్రహ్మ, ఫాలలోచనుడు, ఫాలమునందు లోచనము గలవాడు, ఆ నుదుట త్రినేత్రం మూడవ కన్ను కలిగినటువంటి పరమశివుడు నివసించియుండు అక్కొండ శిఖరంబులను, ఆ త్రికూట పర్వత శిఖరాలను కౌమోదకి గద, కౌస్తుభ మణి, సుదర్శన చక్రం, పాంచజన్య శంఖాలను, శ్రీదేవిని, శేషగరుడ వాసుకి, ఆ ఆదిశేషుడు, గరుత్మంతుడు, వాసుకి, ప్రహ్లాద నారదాది ఋషులను, ప్రహ్లాదుణ్ణి, నారద మహే నారద మునీశ్వరుణ్ణి, మత్స్య కూర్మ వరాహాద్య అవతారంబులను, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం ఇలాంటి అవతారాల్ని, తదవతారకృత కార్యంబులను ఆయా అవతారములో ఆ శ్రీహరి చేసినటువంటి లోక కళ్యాణం కోసం చేసినటువంటి ఆ కార్యాన్ని, సూర్య సోమ పావకులను, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, ప్రణవంబును, ఓంకారాన్ని, ధర్మ తపస్సత్యంబులను, ధర్మము, తపస్సు, సత్యములను, వేదంబును, చతుర్వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలను, వేదాంగంబులు ఆరు వేదాంగాలు ఉన్నాయి. కల్పం, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, ఈ వేదాంగాలను, శాస్త్రంబులను, అనేక పురాణాలను, ఇతిహాస గ్రంథాలను, గో భూసుర సాధు పతివ్రతా జనంబులను, ఆవులు, బ్రాహ్మణులు, సాధువులు, పతివ్రత స్త్రీలు, చంద్ర కాశ్యపజాయా సముదయంబును, చంద్రుని యొక్క భార్యలు ఇరవై ఏడు మంది నక్షత్రాలు, అలాగే కాశ్యపజాయ కాశ్యపుడి యొక్క భార్యలు పదహైదు మంది, వీరిని గౌరీ గంగా సరస్వతి కాళింది సునంద ప్రముఖ పుణ్య తరంగిణి నిచయంబును, గౌరీ, గంగా, సరస్వతీ నది, కాళింది, సునంద ఇట్లాంటి ప్రముఖ పుణ్య నదులను, మనకు చంద్రుడి భార్యలంటే అశ్విని, భరణి, కృత్తిక అనే నక్షత్రాలు. అట్లాగే కాశ్యప మహర్షి యొక్క భార్యలు అంటే దిదితి, దితి, అదితి, ఈ వీళ్ళు పదమూడు మంది. అట్లాగే వైశ్వానరుని యొక్క కుమార్తెలు ఇద్దరు, దక్షిణ కుమార్తెలు పదమూడు మంది, వైశ్వానరుని కుమార్తెలు ఇద్దరు. అట్లాగే చంద్రుడు చేసుకున్నటువంటి ఇరవై ఏడు మంది కూడా దక్షిణి యొక్క కుమార్తెలే. సో వీరిని అలాగే అమరులు అంటే దేవతలు, అమర తరువులు దేవతా వృక్షాలు, ఐరావతం ఇంద్రుని యొక్క వాహనమైనటువంటి గజేంద్రుడు, అమృతం, ధ్రువుని బ్రహ్మర్షి నివహంబును బ్రహ్మర్షులను, పుణ్యశ్లోకులైన మానవులను, పుణ్యాత్ములైనటువంటి మానవులని సమాహిత చిత్తులై ఏకాగ్ర చిత్తులై తలచువారులకు ఎవరైతే తలుస్తారో, ఎవరైతే వారిని గురించి ప్రార్థిస్తారో, ఉదయాన్నే లేచి స్మరిస్తారో వారికి ప్రాణావసాన కాలంబున మృత్యు సమయములో మదీయంబగు విమలగతి నెత్తునని ఆ శ్రీహరి యొక్క ఆ పుణ్యం వైకుంఠం ఏదైతే ఆ పదం ఉందో వైకుంఠ పదం అంటాం. అట్లా అంటే ఆ బ్రహ్మ పదాన్ని, ఆ వైకుంఠ పదాన్ని హృషీకేశుండు నిర్దేశించి, హృషీకేశుండు, హృషీకములు అంటే ఇంద్రియములు, ఇంద్రియాలకు అధిపతి హృషీకేశుడు. ఆ హృషీకేశుడు నిర్ణయించి ఇలా అనుగ్రహించి శంఖంబు పూరించి శంఖాన్ని ఊది సకలామరవందిత చరణారవిందుండై సర్వదేవతలు ఆయన పాదపద్మాలకు నమస్కరిస్తుండగా విహగ పరివృఢ వాహనుండై వేంచేసే. విహగ ఆకాశంలో ప్రయాణించేటటువంటి పక్షులు, ఆ పక్షులకు రాజు గరుత్మంతుడు. ఆ పరివృఢ ఇక్కడ ఆ వా వాటికి యొక్క రాజు, ఆ పక్షుల యొక్క రాజు గరుత్మంతుడు. ఆ గరుత్మంతుని యొక్క వాహనం పైన గరుత్మంతుని అధిరోహించి వైకుంఠానికి పయనమయ్యాడు. విబుధానీకంబు సంతోషించినని విబుధులు, పండితులు, దేవతలు అందరూ కూడా సంతోషించిరని శుకుండు రాజునకిట్లనియే. ఆ శుకమహర్షి పరీక్షిన్ మహారాజుతో ఇలా అన్నాడు. గజరాజ మోక్షణంబును నిజముగ పఠించునట్టి నియతాత్ములకున్ గజరాజ వరదుడిచ్చును గజతురగస్యందనములు కైవల్యంబున్. గజరాజ మోక్షణము లేదా గజేంద్ర మోక్షణమును ఎవరైతే పఠిస్తారో నియతాత్ములకున్, ఎవరైతే మంచి మనసుతో పవిత్రమైనటువంటి భావంతో పఠిస్తారో గజరాజ వరదుడిచ్చును, ఆ గజరాజుకు వరం ఇచ్చినటువంటి, ఆ గజరాజుకు మోక్షం ఇచ్చినటువంటి ఆ శ్రీహరి గజ తురగ స్యందనములు, ఏనుగులు, గుర్రాలు, రథాలు, కైవల్యంబును అంటే ఈ ఐశ్వర్యాలతో పాటు చిట్ట చివరికి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు అని ఈ విధంగా ఆ శుకమహర్షి పరీక్షిన్ మహారాజుకు సెలవు ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఈ గజేంద్ర మోక్షణం లేదా గజేంద్ర మోక్షం ఎంత గొప్పదంటే విష్ణుఆలయాలలో అర్చన సమయంలో పంచస్తవాలు అంటాం. ఆ పంచస్తవాలని స్తోత్రం చేస్తారు. అవి విష్ణు సహస్రనామం, భీష్మ సూక్తం, భగవద్గీత, మనుస్మృతి, గజేంద్ర మోక్షణం. ఇందులో విష్ణు సహస్రనామం, భీష్మ సూక్తం, భగవద్గీత, మనుస్మృతి ఇవన్నీ భారతంలో అంతర్భాగంగా వస్తాయి. ఒక్క గజేంద్ర మోక్షం భాగవతం నుంచి తీసుకోవడం జరిగింది. మరి అలాంటి పరమాద్భుతమైనటువంటి ఆ గజేంద్ర మోక్షణ ఘట్టాన్ని మనం పారాయణం చేసుకొని ఆ శ్రీహరి అనుగ్రహానికి పాత్రులం అయ్యాం. మరి ఈ వీడియోలన్నింటినీ కూడా ఆలకించి తమ అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని, ఆశీస్సుల్ని తెలియజేసిన అందరికీ కృతజ్ఞతలు. మరీ ముఖ్యంగా నాకు గురుతుల్యులు కేవి మురళీకృష్ణ గారు, కర్నూలు వాస్తవ్యులు, రిటైర్డ్ కెమిస్ట్రీ లెక్చరర్. వారు ప్రతి వీడియోను విని వారి యొక్క అభినందనల్ని, వారి యొక్క ఆశీస్సుల్ని తెలియజేశారు. సో అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మిత్రులారా, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. స్వస్తి.